హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Sandhyarani. బాగున్నారా ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ చికెన్ బిర్యానీ చేశాను ఫ్రెండ్స్. చాలా అంటే నాకు వచ్చినట్టు చేశాను అనమాట. ఆయిల్ వేసాను. తర్వాత బిర్యానీకి సంబంధించిన చెక్క, లవంగాలు, ఆనియన్స్ కూడా వేసాను అనమాట. అవి కొంచెం బాగా వేగాలి. అవి వేగిన తర్వాత కొంచెం వేగాలి. ఇలా ఆనియన్స్, చెక్క ఇవన్నీ మొత్తం బాగా వేగాలి. వేగిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్లో రావాలన్నమాట. బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మేము నలుగురమే కదా, ఎక్కువ అవసరం లేదనమాట. అందుకే ఆనియన్స్ కానీ అల్లం పేస్ట్ కానీ లైట్గానే వేసుకుంటాను. ఎక్కువ ఉన్న వాళ్ళు కొంచెం ఆనియన్స్ కూడా ఎక్కువ వేసుకోవాలి. మేము 4 మెంబర్సే కాబట్టి ఎక్కువ పట్టదనమాట. చూడండి, కొంచెం బ్రౌన్ కలర్లో ఆనియన్స్ వచ్చాయి కదా. ఆనియన్స్ వచ్చిన తర్వాత బ్రౌన్ కలర్లో పుదీనా, తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. అవి కొంచెం బాగా వేగాలన్నమాట. అవి కూడా కొంచెం బాగా వేగిన తర్వాత అందులో బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది వేసాను అనమాట. అది కొంచెం బాగా వేగాలి. అది కూడా బిర్యానీ మసాలా కూడా కొంచెం వేగాలి. వేగిన తర్వాత చూడండి, అలా కొంచెం వేగాలి బాగా. ఒక్కొక్కరు ఒక స్టైల్లో చేస్తారు ఫ్రెండ్స్. నాకైతే ఇలాగే వచ్చనమాట. చూడండి, వేసేసాను అనమాట. అన్నం ఉడుకుతున్న అన్నంలో వేసాను. చాలామంది వాటరు బాగా వేగిన తర్వాత, వాటర్ ఉడికిన తర్వాత అందులో రైస్ వేస్తారు. నేనైతే ఇలాగే చేస్తానన్నమాట ఎప్పుడైనా సరే. ఒక్కొక్కళ్ళు ఒక స్టైల్లో చేస్తారు కదా, నేను ఎప్పుడైతే ఇలాగే చేసుకుంటాను. చూడండి, అన్నం కూడా బాగా ఉడికింది, పొడి పొడిగా వస్తుంది. మామూలు రైస్ ఏదన్నా ఫంక్షన్లు అంటే బాస్మతి రైస్ చేసుకోవచ్చు, నార్మల్ అయితే అవసరం లేదు ఫ్రెండ్స్. చూడండి, అలా అయిందనమాట, బాగా ఉడికింది. ఇప్పుడు చికెన్కి పెట్టాను అనమాట. చికెన్కి ఆవాలు, ఆనియన్స్ అంతే అనమాట, అవే వేసాను. ఇలా కొంచెం బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసాను. ఇవి కూడా కొంచెం బాగా వేగాలి, పచ్చిమిర్చి, ఆనియన్స్. ఎక్కువగా మసాలాలు నేను ఎక్కువ యాడ్ చేయను, వేసుకోను కూడా. మాకు అంతగా ఇష్టం ఉండదు అనమాట మసాలాలు. ఏవైనా వేసుకోవచ్చు, అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవచ్చు, బట్ నేను ఎక్కువ వేసుకోను అనమాట. కొత్తిమీర కొత్తిమీర కూడా కొంచెం బాగా వేగాలి. కొత్తిమీర, అల్లం పేస్ట్ కూడా వేసాను, కొంచెం వేగాలన్నమాట. అల్లం పేస్ట్ కూడా లైట్గా వేసాను, చూసారా? అల్లం పేస్ట్ కూడా ఎక్కువ వేసుకోను, లైట్గానే వేసుకుంటాను. మేము 4 మెంబర్సే కదా, ఎక్కువ మసాలాలు పడ్డా కూడా అంతగా బాగోదన్నమాట. 1 గ్లాసే కదా రైసు, దానికి తగ్గట్టుగా లైట్గా వేసుకుంటాను. చూడండి, కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత చికెన్ బాగా మనం 4-5 సార్లు బాగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేసి కడుక్కుంటే బాగుంటుందన్నమాట. సాల్ట్ వేసి కడిగాను. ఇలా బాగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇంకా వేగాయి కదా ఆనియన్స్, కొత్తిమీర, మసాలాలు కొంచెం బాగా వేగిన తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ ఇలా మొత్తం వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. స్పూన్తో బాగా కలుపుకుంటే అన్ని మసాలాలు కలిసిపోతాయి. చూడండి, ఇలా సాల్టు, పసుపు అన్నీ వేసాను. చికెన్ ఎక్కువ లేదు కాబట్టి దానికి తగ్గట్టు మనం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. పసుపు కూడా వేసాను. ఇంకా ఇవి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోవడమే ఫ్రెండ్స్. బాగా ఉడికితే దానిలో వాటర్ వస్తుంది కదా, దానికి బాగా ఉడకాలన్నమాట చికెన్. అలా ఉడికితేనే బాగుంటుంది. ఫస్టే వాటర్ వేసుకుని అలా చేసుకుంటే అంతగా బాగోదన్నమాట. ఇలా పసుపు, ఉప్పు వేసుకొని బాగా మరగనివ్వాలి. బాగా ఉడికితే ఆ వాటర్కే ఉడికిపోవాలి చికెన్ బాగా. చూడండి, అంతా అలా కలుపుకోవాలి. అలా కలుపుకొని మూత పెట్టేసుకోవడమే. అలా నీట్గా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకా మూత పెట్టేసుకుంటే అదే బాగా ఉడుకుతుందనమాట. అలా బాగా ఉడికిన తర్వాత మంట పెట్టేసి ఇంకా మూత పెట్టేస్తాను. అలా ఎంత బాగా ఉడికితే అంత బాగా వాటర్ కూడా బాగా పైకి వస్తాయి ఫ్రెండ్స్. బాగా ఉడకాలి. చూడండి, మూత పెట్టేశాను, కలిపి మూత పెట్టాను. కొంచెం బాగా ఉడకాలన్నమాట. చూడండి ఎలా ఉడికిందో బాగా, వాటర్ కూడా బబుల్స్ పైకి వచ్చాయి బాగా. ఆ చికెన్లో నీరంతా ఇంకిపోయేదాకా బాగా ఉడకబెట్టాలి. అలా ఉడకబెడితే మనం అప్పుడు టమాటా పేస్ట్ వేసేసుకుంటే సరిపోతుందనమాట. చూడండి, అలా బాగా వేగిందనమాట. అలా వేగాలి అంతే. కొంచెం బాగా వేగితే బాగుంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత అందులో మనము కారం వేసుకోవాలి. ఇప్పుడు కారం వేసాక కారం కూడా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ తక్కువే కాబట్టి దానికి తగ్గట్టుగా మనం కారం వేసుకోవడమే. కారం కొంచెం బాగా వేసుకొని కలుపుకోవడమే.
అలా కలుపుకొని మూత పెట్టేసుకోవడమే. ఇంకాసేపు బాగా ఉడుకుతుందనమాట. చూడండి, అంతే. ఇంకా మూత పెట్టేసుకుంటే కాసేపు ఆ కారం మొత్తం బాగా పడుతుందన్నమాట. మసాలా ఇంకొంచెం వాటర్ లాగా ఉంది కదా, ఆ వాటర్ కూడా బాగా ఇంకిపోవాలన్నమాట. అలా ఇంకిపోతే బాగా ఉడుకుతుంది, బాగుంటుంది. చూడండి, వాటర్ లైట్గా ఉన్నాయి కదా, అవి కూడా ఇంకిపోవాలి. అవి ఇంకిపోతే ఇంకా చికెన్ బాగా ఉడికినట్టు అనమాట. అలా బాగా ఉడికినప్పుడు ఇంకా మనం టమోటా పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టమోటా పేస్ట్ వేసుకున్నాక చూడండి ఫ్రెండ్స్, టమోటా పేస్ట్ వేసాను కదా, అంతే. టమోటా పేస్ట్ వేసుకోవడమే. అది కొంచెం బాగా కలుపుకోవాలి. కొంచెం బాగా వేగింది ఫ్రెండ్స్. చిల్డ్రన్స్ గోల చేస్తుంటే <laughs> వెళ్ళాను అనమాట. కొంచెం బ్లాక్ అయింది, బట్ బాగానే చేస్తాను చికెన్, ఏమనుకోవద్దు. చూడండి, ఇంకొంచెం కొబ్బరి పొడి వేసాను. కొబ్బరి పొడి వేసి ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా మళ్ళీ కాసేపు బాగా కలబెట్టేసి మూత పెట్టేసామంటే బాగా ఉడుకుతుందనమాట. చూడండి, అంతే ఫ్రెండ్స్. ఇలా టమాటో పేస్ట్ వేసా కదా, కాసేపు బాగా ఉడకనివ్వాలి. ఆ తర్వాత మనము టమాటో పేస్ట్ మొత్తం ఉడికిన తర్వాత వాటర్ వేసుకోవడమే. 1 గ్లాస్ వాటర్ వేసాను. చూడండి, 1 గ్లాస్ వాటర్ వేసా కదా, వాటర్ అంతా బాగా ఉడకాలి. వాటర్ వేసాక కూడా కాసేపు ఉడకాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఉడుకుతుంది కదా. ఇంకా మూత పెట్టేసుకొని కాసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం బాగా ఉడికిన తర్వాత గోంగూర వేసుకుంటే సరిపోతుంది. ఉడికింది కదా ఫ్రెండ్స్, ఇట్లా కాసేపు ఉడికినాక మూత పెట్టేసుకుంటే ఇంకాసేపు ఉడుకుతుంది. మూత పెట్టేసామంటే కాసేపు బాగా ఉడుకుతుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇంకా మనం గోంగూర, కొత్తిమీర, గోంగూర వేసుకోవడమే.
చూడండి ఫ్రెండ్స్, ఉడికింది కదా, ఇలా బాగా ఉడికింది కదా. ఇలా కొత్తిమీర అంతా ఉడికిన తర్వాత గోంగూర వేసాను. గోంగూర కూడా ఎక్కువ వేయలేదు, చికెన్కు సరిపోయమైన గోంగూర వేసాను. ఆ గోంగూర కూడా బాగా కొంచెం ఉడకనివ్వాలి. గోంగూర బాగా ఉడికితే ఇంకా సరిపోతుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చిక్కగా వచ్చింది, వాటర్ ఎక్కువ వేయలేదన్నమాట. అంత చిక్కగా లేదు, అంత వాటర్గా లేదు, సరిపోయింది చికెను. గోంగూర కూడా బాగా ఉడికింది కదా, చూసారా. గోంగూర మూత పెట్టేస్తే గోంగూర కూడా బాగా ఉడికిపోతుంది అంతే. Thanks for watching friends, thank you. చూడండి ఫ్రెండ్స్, గోంగూర కూడా ఎలా ఉడికిపోయిందో చూడండి. Rice and chicken, gongura chicken చాలా బాగుంటుంది friends. Thanks for watching friends.